రైట్, ఇక కాకినాడ పోర్టు, మేము పోర్ట్లు వరుసగా పోర్ట్లు కట్టామని పదే పదే చెప్పిన వైసీపీ ప్రభుత్వం ఈ పోర్టుల ద్వారా ఏమేమి తరలిపోయిందో బయటకు వస్తున్న నిజాలతో ఒక్కసారిగా యావత్ రాష్ట్రం కాదు, తెలుగు వాళ్ళు, దేశం కూడా ఆశ్చర్యపోయేలాగా మారిన పరిస్థితి ఉంది. ఈ పోర్టుల ద్వారా ఎంత డబ్బు, ఎంత ప్రజా సొమ్ము, ఎంత ఆంధ్ర ఆస్తులు, ఎంత ఆంధ్ర అన్నదాతల పండించిన బియ్యం, పేదవాడి నోటి దగ్గర బియ్యం ఎలా తరలిపోయినాయో పోర్టు దగ్గరికి వెళితే గానీ అర్థం కాదు, పోర్టు దగ్గర నిజాలు బయటికి తీస్తే గానీ అర్థం కాదు. అందుకే ఈరోజు వంశీ గారు అక్కడే ఉన్నారు, మహాన్యూస్ చైర్మన్గా, జర్నలిస్ట్గా ఈరోజు ప్రతి అంశాన్ని కాకినాడలో గ్రౌండ్లోకి దిగి ఆయన చేస్తున్న ఈ డ్రైవ్స్ చూస్తే ఈరోజు ఒక్కొక్క కాకినాడ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, ఇన్నాళ్ళు మాట్లాడలేని వాళ్ళు కూడా ఈరోజు బయటకు వచ్చి మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. వంశీ గారు, మీరు ప్రస్తుతానికి పోర్టు దగ్గర ఉన్నట్టున్నారు, ఏంటండి అక్కడ బయటకు వస్తున్న నిజాలు?
ఎస్ లక్ష్మి గారు, ముందు అసలు ఈ పోర్టు గురించి ఒక 2 నిమిషాలు చాలా బ్రీఫ్గా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది యాంకరేజ్ పోర్ట్ ఇప్పుడు మనం ఉన్నటువంటిది. దీని తర్వాత డీప్ పోర్ట్ ఉంటుంది, దీని తర్వాత గ్రీన్ ఫీల్డ్ పోర్ట్, కొత్తగా నిర్మితం అవుతున్నటువంటి పోర్టు. అసలు ఈ పోర్టులోనే ఒక ఇటీవల అంటే 2020 సంవత్సరంలో జరిగినటువంటి ఒక అంశాన్ని తెలియజేయాలి. అదేంటంటే ఈ పోర్టు గతంలో కేవీ రావు, కె వెంకటేశ్వరరావు అనే అతనికి సంబంధించినటువంటి పోర్టు 51% ఆయనకి దీంట్లో భాగస్వామ్యం ఉండేది 2021 20వ సంవత్సరంలో. అయితే దానిని అత్యంత బలవంతంగా మెడ మీద కత్తిపెట్టి కేవీ రావు అనే వ్యక్తిని ఆయన ఆఫీస్ రూమ్లోనే బంధించి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఆ రోజు అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అరబిందో కంపెనీకి చెందినటువంటి శరత్ చంద్రారెడ్డికి ఆ 51% షేర్స్ని బలవంతంగా మెడ మీద కత్తి పెట్టి సంతకాలు పెట్టించినటువంటి అంశం గతంలో బెదిరించారు, తీసుకున్నారు అనుకున్నారు. కానీ మెడ మీద కత్తి పెట్టి దాదాపు 24 గంటల పాటు ఆయన ఆ రూమ్లో బంధించి ఆయన చేత సంతకాలు పెట్టించుకున్న తర్వాత ఆయన అక్కడి నుంచి బయటికి పంపించారు అనేటువంటి ఒక యథార్థమైనటువంటి అంశం మరొకటి వెలుగులోకి వస్తుంది. కేవీ రావు అనేటువంటి వ్యక్తికి ఇంకొక 30 సంవత్సరాలు, 35 సంవత్సరాలు తనకి ఇంకా పోర్టులో హక్కులు ఉన్నప్పటికీ కూడా ఆ హక్కులు మొత్తాన్ని కూడా అత్యంత బలవంతంగా ఆయన చేత రాయించారు. జగన్మోహన్ రెడ్డి గారి బినామీ అయినటువంటి శరత్చంద్రారెడ్డికి వాటికి సంబంధించిన 51% రాయించినటువంటి సందర్భం వెలుగులోకి వస్తుంది. దానితో పాటు మరొక అంశం, గ్రీన్ఫీల్డ్ పోర్ట్లో ఆయనకి 46% గ్రీన్ఫీల్డ్ పోర్ట్లో ఉన్నటువంటి వాటాని 41% కూడా ఆ తర్వాత రోజు దాన్ని కూడా బలవంతంగా రాయించారు. దీని విలువ ఓన్లీ డీప్ పోర్టుకు సంబంధించినటువంటి విలువ 2600 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దీన్ని 1700 కోట్ల రూపాయలు ఇస్తున్నామని చెప్పని ఆ రోజు చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆ డబ్బులు ఎంత వెళ్ళినాయి, ఏం వెళ్ళినాయి, ఎవరికి వెళ్ళినాయి అనేటువంటిది కూడా ఇంతవరకు బయట ప్రపంచానికి తెలియదు. కేవీ రావు అనే వ్యక్తి ఇంతవరకు నోరు విప్పలేనటువంటి పరిస్థితి. విప్పితే ఎక్కడ ప్రాణాలు పోతాయో, ఎక్కడ ఎటువంటి ఉప్పెన వస్తుందో, ఎటువంటి ప్రమాదం వస్తుందో అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఇంతవరకు మాట్లాడలేదు. డీప్ పోర్ట్లో ఉన్నటువంటి 51% స్టేక్స్ని శరత్చంద్రారెడ్డి అరబిందో కంపెనీ అత్యంత బలవంతంగా రాయించుకుంది. అదేవిధంగా గ్రీన్ఫీల్డ్ పోర్ట్లో ఉన్నటువంటి 46%లో 41%ను కూడా అత్యంత బలవంతంగా రాయించుకుంది. ఈ శరత్చంద్రారెడ్డి ఎవరు అని అంటే అరబిందో కంపెనీకి చెందినటువంటి ఎవరైతే ప్రజెంట్ ఎండీగా ఉన్నారు, ఢిల్లీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి, లిక్కర్ మాఫియాలో అరెస్ట్ అయ్యి, సౌత్ గ్రూప్లో లీడర్గా వ్యవహరించి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్లో ప్రస్తుతం మెంబర్గా ఉన్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి బినామీగా అత్యంత దారుణంగా ఎవరైతే పోర్టులకు సంబంధించిన ఆస్తుల్ని లాక్కున్న దాంట్లో ఆయన ఆ ఇష్యూలో ఇక్కడ అదొకటి ప్రధానంగా గతంలో నుంచి చర్చలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా కథనాలు వచ్చినాయి. కానీ ఏదో అమ్మారట, ఏదో బెదిరించారట. బెదిరించలేదు, మెడ మీద కత్తి పెట్టి ఆ సంతకం పెట్టితేనే ఆ కత్తి తీస్తాం. అందుకని ఆ మెడ మీద కత్తి ఉన్నప్పుడు తను సంతకం పెట్టిన తర్వాతనే మెడ మీద కత్తి తీస్తే ఆయన లేచి కుర్చీలో నుంచి వెళ్ళిపోయినటువంటి పరిస్థితిని కూడా ఇది ఒక చరిత్ర. ఇది జరిగినటువంటిది 2020వ సంవత్సరంలో జరిగింది. దీనికి సంబంధించి అతి కొద్ది రోజుల్లో దీనికి సంబంధించిన పూర్తి వాస్తవాలు కూడా బయటికి రాబోతూ ఉన్నాయి.